ఆర్డీఓ గారికి.
సిద్ధంగా ఉండగలరు. Thank you.
వేదికను అలంకరించిన మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు. అయితే ఈ భూభారతి సర్వే నెంబర్లు ఉన్నాయి, కానీ నాలుగే వచ్చినాయి. ఇంకొక దాంట్లో ఒక ఐదు సర్వే నెంబర్లు ఒక పాస్బుక్ లో పాత ఇరవై ఐదు గుంటలు పడ్డది, ఇంకొక ఐదు గుంటలకు రావట్లేదు, ఐదు గుంటలకు తక్కువ. చాలా చక్కని అవకాశము కల్పించారు. ఇది ఒక సెక్టర్ మీద కూడా పరిశీలన చేసి పక్క పట్టేదారులను ధృవీకరించుకున్న తర్వాత ఒక ఆర్డర్ పాస్ చేస్తారు. అంటే తప్పులు సభ.
గతంలో ఉన్న ఖాసరా కని, సేతవార్ కని ఈరోజు కూడా అదే ఆధారం చేసి భూ సమస్య ఏమైనా ఉంటే దానికోసం నిర్ణయం చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టం అని మొదలుపెట్టండి. ఈ ముందుగా అంటే తహసీల్దార్ నుంచి ఆర్డిఓ, ఆర్డిఓ నుంచి కలెక్టర్ వరకే రావాలంటే ఒక డెలిగేషన్ ఆఫ్ పవర్స్ ముందుగా చట్టం పెట్టే ముందు ఆ డెలిగేషన్ ఆఫ్ పవర్స్ మళ్ళీ ఇవ్వడం జరిగింది. దానివల్ల చాలా వాటికి అంటే లక్ష లక్ష వేల వేల సర్వే నంబర్ కని, దరఖాస్తులు కని ఎప్పుడో నుంచి ఆగిపోయిన సమస్యలు కూడా ఒక రెండు మూడు నెలలో సమాధానం మనము చెప్పగలిగాము. ఆ తర్వాత ఏమైంది అంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అక్కడ ఉన్న న్యాయాధికారులు ఉండొచ్చు, టెక్నికల్ లీగల్ ఎక్స్పర్ట్స్, తర్వాత రిటైర్ అయిన రైతు రిటైర్ అయిన రెవెన్యూ సిబ్బంది ఉండొచ్చు, రైతు రైతులు ఉండొచ్చు, ఇంకా చాలా ప్రజాప్రతినిధులు ఉండొచ్చు. అందరి నుంచి అభిప్రాయం సేకరణ చేసి ఒక రిపోర్ట్, డీటెయిల్డ్ రిపోర్ట్, చట్టం చట్టం ఏ విధంగా ఉండాలి, ఏముంటే రైతులకి ఉపయోగపడుతుంది, న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. సో ఆ రిపోర్ట్ని ప్రతి జిల్లా నుంచి వచ్చిన రిపోర్ట్ని పరిశీలించి ఈరోజు మనకి భూభారతి చట్టం ప్రవేశపెట్టడం జరిగింది. చట్టంకి అనుకూలంగా ఏ విధంగా చట్టంని మనము కాపాడాలి, ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రూల్స్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది.
భూభారతి అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, చైర్మన్కి, అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన వివిధ సింగిల్ విండో అధ్యక్షులు, మండల పరిషత్ అధ్యక్షులు సోడబుడ్డి ప్రభాకర్, సోడబుడ్డి అంటారు మరి రెండు సోడాబుడ్డి రెండు కలుస్తున్నాయి, ప్రభాకర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవంగా ఉండేటువంటి వ్యవస్థలో రైతాంగానికి సంబంధించిన రైతు ప్రతినిధులు, పాత్రికేయులందరికీ పేరు పేరున నమస్కారాలు. భూమి అనగానే ఒక గౌరవం. భూమి అంటే భూమి ఉన్నదంటే మనిషికి ఒక విశ్వాసం. అటువంటి భూమి గౌరవం ఉండవలసినటువంటి భూమి విశ్వాసంగా మనకింత భూమి ఉందని నిమ్మలంగా ఉండాల్సిన పరిస్థితుల్లో అది వివాదానికి గురై మనకు ఆత్మశాంతి లేకుండా మనం ఎప్పుడు కూడా ఆ భూమి ఉందా, ఎవరైనా ఎత్తుకపోయిందా అంటే ఆ జాగాలు ఎత్తుకపోరు, కానీ కాగితాలను మార్చుకొని భూమి పంచాయతీలకు సంబంధించి వివాదాలు బాగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అనేక లక్షల మంది ఈ భూ ఫిర్యాదులు చేసినటువంటి అంశం మీ అందరికీ తెలుసు. అందుకే ఆనాడు చెప్పినాం ఎన్నికల సందర్భంగా, ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగానికి సంబంధించి ఏ సమస్యలైతే కారణమవుతుందో ధరణి అనేటువంటి ఆ యొక్క వ్యవస్థను ఇటు అధికారులకు అధికారాలు లేక, రైతుల సమస్యలు పరిష్కారం కాక, ఆఖరికి రైతుల ఆవేదన ఆక్రోశం ఒక ఎంఆర్ఓ లాంటి స్థాయి అధికారిని గ్యాస్ వేసి కాలబెట్టే కాడికి వచ్చినటువంటి ఒక పరిస్థితిని మనం చూసినాం. ముప్పై ఏళ్ళ కింద అమ్మిండు, కబ్జాల వాళ్ళే ఉన్నారు, కానీ ధరణి పేర్ల ఆ ముప్పై ఏళ్ళ కింద అమ్మినాయన పేరు వచ్చిందని మొటేషన్ చేసుకోలేదని మళ్ళా తకిలీఫ్ స్టార్ట్ అయింది. అట్లా శురువైన కథలు. పది ఎకరాల జాగుంటే ఓ ఎకరం అంతా ఇరిగేషన్ కాలువలు పోతే మిగతా తొమ్మిది ఎకరాలు బిడ్డ పెళ్లికో లేదా ఇతరత్ర పనులకు వాడుకుందామంటే ఆ తొమ్మిది ఎకరాలు కూడా ప్రభుత్వ స్థలంగా ధరణిలో కనబడతా ఉంటుంటే ఆయన బాధ, అప్పిలేట్ చేసుకునే అవకాశం కూడా లేకుంటే ఏమనంటే ఆ భూమికి సంబంధించినటువంటి అంశం మీద స్పష్టంగా ఆనాడు గతంలో పెద్ద మనుషులు ఈ భూమి ఫలానైనా ఈయనకు అమ్మిన ఎల్లయ్య మల్లయ్యకి ఐదు ఎకరాలు అమ్మిండుంటే మల్లయ్య ఆసం అయిపోతుండే, లేదా సాదా బైనామా రాసుకుంటే కూడా ఆ భూమి హక్కులు వచ్చేటువంటి పరిస్థితి ఉండే. అవునా కాదా? గ్రామాల్లో ఈ పరిస్థితి ఉండేనా లేదా ఎప్పటికీ? ఆనాడు పెద్ద మనుషుల యొక్క మాట గౌరవం, సాదా బైనామా గౌరవం. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వచ్చినాక ఒక్కొక్క భూమి విలువలు పెరిగి మల్టిపుల్ రిజిస్ట్రేషన్లు చేసే పరిస్థితికి వచ్చింది. భూమి ఒక కాడ ఉంటుంది, జాగ కాడ రిజిస్ట్రేషన్ చేస్తాడు, జాగ రిజిస్ట్రేషన్ ఆడే చేస్తాడు, భూమి ఈడ చూపెడతాడు. రకరకాల వ్యవస్థలు వచ్చినాయి. అందుకే వాటన్నిటినీ మార్చాలని గత సంవత్సర కాలంగా ప్రజాపాలన పేరు మీద వస్తున్నటువంటి ప్రజా విజ్ఞప్తులల్లా ఏం ప్రధాన సమస్యలు వస్తున్నాయో సేకరించి వాటన్నిటికీ పరిష్కార మార్గాన్ని ఇచ్చి భవిష్యత్తులో భూమికి సంబంధించిన ఆసామికి ఎక్కడ కూడా అగౌరవం కలగద్దు, ఆ భూమి హక్కు పత్రం కోసం రోడ్లెంబడో ఆఫీసులెంబడో తిరిగే అవసరం లేకుండా ఉండే విధంగా తెచ్చిన చట్టమే భూభారతి చట్టం అనేటువంటి మాట మనం చేస్తా ఉన్నా. ఆధార్ కార్డు ఉంది మీకు, మనిషి యొక్క గుర్తింపు ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డును అడుగుతా ఉన్నారు. అట్లనే రేపొద్దున భూమికి సంబంధించి కూడా ఒక నక్ష, దానికి సంబంధించి ఆకాంక్షలు రేఖాంక్షలకు అనుగుణంగా ఆ జాగాను కొలిచి ఆ భూమికి సంబంధించి మీకు కూడా ఆధార్ కార్డు లాగా భూమిని వాళ్ళందరూ కూడా భూధార్ నెంబర్ ఇస్తాము. ఆ యొక్క వ్యవస్థ మీరు రేపు పొద్దున భవిష్యత్తులో భూధార్ నెంబర్ ఉంటుంది. ముందు తాత్కాలికంగా ఇచ్చిన తర్వాత మీ యొక్క ల్యాండ్కు మీ నెంబర్ ఉంటే ఇంకొకరి దేశంలో వరకు ఉండదుగా. ఆ విధంగా చేయడం. ఇప్పుడు భూమి రికార్డు చూసుకుందామంటే లేదు, మళ్ళా భూమి రికార్డు మెయింటైన్ చేసే కార్యక్రమం పహానీలు ప్రతి ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి నాడు పహానీలన్నీ ప్రింట్ చేసి ఎవరు రైతులు అడిగితే వాళ్ళకి ఇచ్చేటువంటి నా భూమి ఎంత ఉందో చెక్ చేసుకునే హక్కు. మొన్న కోహెడలు పోయినా ఒక రైతు చెప్తా ఉండు, సార్ బావిని చూసుకోకపోతే బావి కూడిపోతుంది, భూమిని చూసుకోకపోతే హద్దులు జరిగిపోయి భూమి దొరకదు అని అన్నాడు. ఇట్లా భూమిని మనం పోయి రోజు చూసుకొచ్చుకోం. అందుకే మనకు ఆ భూమికి సంబంధించిన పేపర్లు మరొక్కసారి పహానీ మెయింటైన్ మెయింటైన్ అయితే రికార్డులు రాస్తే భూమికి సంబంధించినటువంటి అటు కంప్యూటర్తో పాటుగా ఇటు పేపర్ మీద కూడా దొరికితే చరిత్రలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగదు. గతంలో మళ్ళీ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారిగా దాదాపు పదివేల మందికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చి భూములకు సంబంధించినటువంటి లావాదేవీలు, రికార్డుల మెయింటెనెన్స్, పరస్పరమైనటువంటి విక్రయ విక్రయాలు, ఈ విధంగా అన్ని రకాల కార్యక్రమాలను ఒక పర్యవేక్షించేటువంటి గ్రామీణ రెవెన్యూ వ్యవస్థ. గ్రామంలో హెల్త్ చూడటానికి ఆశా వర్కర్ ఉన్నాడా? మహిళలను చూడటానికి ఐకేపీ వర్కర్ ఉన్నాడా? మళ్ళీ అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లకు ఉన్నారు, are and B రోడ్లకు ఉన్నారు. అన్ని రకాల గ్రామీణ వ్యవస్థలో గ్రామ కార్యదర్శి నుంచి అన్ని రకాల అధికారులు ఒక భూమికి, ఇంత పెద్ద భూమిని సరి అయిన విధంగా ఎవరి హక్కులను వాళ్లకు కల్పించడానికి పర్యవేక్షించే అధికారి లేడు. అవ అది మనకు మొదటి నుంచి ఇబ్బంది కలుగుతున్నటువంటి అంశం. అందుకే ఇలా మీ అందరికీ తెలుసు, చాలా ప్రభుత్వ ఆస్తులు ప్రజా అవసరాలకు వినియోగించాల్సినవి. రేపు ఊర్లలో కనీసం ఈ ప్రభుత్వ ఆస్తులు ఇట్లనే అమ్ముకుంటా పోతే, కబ్జాలకు గురైతే రేపు భవిష్యత్తులో ప్రజా అవసరాలకు ఏమి దొరకాయి. అందుకే నేను ఇక్కడ వచ్చిన అందరి మిత్రులను కోరుతా ఉన్నా, భూమి ప్రభుత్వ అవసరాలకు మాత్రమే ఉపయోగపడాలి. ఎవరైనా వ్యక్తి